సమర్థవంతంగా అమలు చేస్తున్నాం అని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఒక మాట మాట్లాడుతోంది. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే సొమ్మొకటిది సోకొకటిది అన్న తరహాలో ఉన్నాయి. మేము వెనక నుంచి నిధులు ఇస్తున్నాం కాబట్టే సమర్థవంతంగా అక్కడ పథకాలు అమలు చేస్తున్నారని చెప్తూ ఉన్నారు. ఏంటి దీనికి మీకు ఏం సమాధానం చెప్తారు దీనికి?
సార్, నేను ఒక విషయం మీకు చాలా స్పష్టంగా చెప్పాలి. This is a federal country. అనేక రాష్ట్రాల సమూహమే కేంద్రం. అనేక రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పన్నులతోనే కేంద్ర ప్రభుత్వానికి నిధులు వస్తాయి. ఆ పన్నుల ద్వారా వచ్చిన డబ్బుల్ని మళ్ళీ ఆయా రాష్ట్రాలు పంచుతూ ఉంటారు. ఇది ఎవరి దయాదాక్షిణ్యాలతో వచ్చే కాదు, ఇది మన రాబడి. నా దయాదాక్షిణ్యాల మీద ఆయన బతుకుతున్నాడు ఈయన బతుకుతున్నాడు అంటానికి లేదు. ఇవాళ మేము పాలన చేస్తూ కూడా ఫలానానికి ఇస్తున్నాం నా దయాదాక్షిణ్యం అంటానికి కూడా లేదు. ఇదన్నీ ప్రజలు కట్టినటువంటి పన్నుల ద్వారా వచ్చే ఆదాయమే. సో మేము పెట్టేటువంటి అంశాలన్నీ కూడా, తీసుకొచ్చే అంశాలన్నీ కూడా, అమలు చేసే అంశాలన్నీ కూడా డెఫినెట్గా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కలుస్తాం. మాకు రావాల్సిన వాటాను తీసుకొని వస్తాం. మాకేం భేషాలు లేవు. మేము ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రధానమంత్రి గారిని కూడా కలిసాం, ఇతర మంత్రులను కూడా కలిసాం. సింగరేణి కోల్ మైన్స్ సంబంధించి కూడా తాడిచెర్ల బ్లాక్ 2 గురించి అనేక సంవత్సరాలుగా పెండింగ్ పెడితే దాన్ని కలిసి వారి అందరినీ సానుకూలంగా నిర్ణయం తీసుకొని వచ్చాం. అట్లాగే నైని ప్రాజెక్ట్ గురించి కలిసాం. ఇతర శాఖలకు సంబంధించిన పెద్దలను కూడా కలిసి రాష్ట్రానికి రావాల్సిన వాటాల గురించి కలుస్తాం. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి ఆర్థికంగా మేలు జరిగేటువంటి అంశాలు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ దగ్గర పోతాం, తీసుకొని వస్తాం. ఇది ఎవరి దయాదర్శనాలతో ఇచ్చే కాదు.
భట్టి గారు, మీరు చెప్తా ఉన్నారు ప్రధాని దగ్గరికి నేను వెళ్ళాం, రేవంత్తో కలిసి వెళ్ళానని. మీ ఇద్దరు ప్రధానమంత్రి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా కలిసి వెళ్ళాలనేది మీ ఇద్దరు ఒప్పందమా, లేకపోతే మీ పార్టీ అధిష్టానం ఇద్దరి మధ్య చేసిన ఒప్పందమా?
అంటే లేనిపోని ఆలోచనలతో కూడినటువంటి ప్రశ్న మీది. నేను ఆర్థిక శాఖ చూస్తూ ఉన్నాను, విద్యుత్ శాఖ చూస్తున్నాను, ప్రణాళిక శాఖ కూడా చూస్తూ ఉన్నాను. ఈ మూడు అంశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు. ముఖ్యమంత్రి గారితో పాటు ఈ శాఖలు నేను చూస్తున్నాను కాబట్టి నేను ఉప ముఖ్యమంత్రిగా వారితో ఇద్దరం కలిసి వెళ్ళాం. పాలనలో భాగంగా వెళ్ళాం తప్ప ఎవరో కండిషన్ పెట్టారు ఇది అటువంటి చాలా పొరపాటు అండి. There nothing like that.
గతంలో మీ పార్టీల ముఖ్యమంత్రులు వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య వాళ్ళు సీఎంలుగా ఉన్నారు. మీరు చెప్పిన, మీరు నిర్వహిస్తున్న శాఖలు వేరే వాళ్ళు నిర్వహించారు. కానీ ఆ ముగ్గురు సీఎంలే వెళ్ళారు. కానీ ఇప్పుడు మీరిద్దరూ వెళ్తున్నారు.
ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు కూడా ఎమ్మడబెట్టుకుని తీసుకుని వెళ్ళిన దాఖలాలు అనేకం ఉన్నాయి. ఈరోజు మన రాష్ట్రం ప్రత్యేకంగా 10 సంవత్సరాల తర్వాత కొట్లాడి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నాం. ప్రత్యేకంగా కావాల్సిన ప్రణాళికలు కూడా తయారు చేసుకొని కావాల్సిన విధంగా వెళ్ళాలి కాబట్టి మేము వెళ్ళి కలిసి వచ్చాం.
ఇంకా మీరు సంపద సృష్టిస్తాము, ట్యాక్సులు వేయమని చెప్తా ఉన్నారు కదా.
అమ్మా,
సంపద సృష్టిస్తాము, ట్యాక్సులు వేయమని చెప్తున్నారు కదా.
ప్రభుత్వంలో ఒకళ్ళు ఆర్ ట్యాక్స్, ఇంకొకళ్ళు బీ ట్యాక్స్ వేస్తున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ. ఏమిటి సార్ ఈ are tax, B tax?
అదే అంటున్నా, తలా తోక లేనటువంటి వాడు, కనీసం పేరు చెప్పుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి వాళ్ళు, ఆధారాలు లేకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని లేకపోతే పాలన అద్భుతంగా ప్రజలకు అందించేటువంటి వాళ్ళు ఆబాస్పాలు చేసి పేదలకు చేసేటువంటి నిర్ణయాలు కానీ, పేదలకు ఇచ్చేటువంటి నిధులు కానీ, పేదలకు ఇచ్చేటువంటి బిల్లులు కానీ పెండింగ్ లేకుండా ఇస్తున్నటువంటి వాళ్ళ మీద ఇటువంటి అబండాలు వేసి కావాలని కొద్దిమంది లాభం పొందడం కోసం చేసే ప్రక్రియ అది.
సార్,
మేము వచ్చిందే 3 నెలలు కాదు, 3 నెలల నుంచి ఎవరెవరికి ఇచ్చామో లెక్కలతో సహా నెలవారీగా చాలా స్పష్టంగా మెన్షన్ చేశాం.
బిల్లుల కోసం ఇంకా ఆర్థిక శాఖ చుట్టూ కాంట్రాక్టర్ తిరగాల్సిన పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఎస్, కరెక్ట్
దీనికి ఏమంటారు? ఎంత బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, ఎన్ని క్లియర్ చేశారు ఇప్పటివరకు?
కరెక్ట్ కరెక్ట్. దాదాపు చాలా బాధ అనిపించింది.
సార్, దాని కంటిన్యూగా ఒక క్వశ్చన్.
దాదాపు 40,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పనులు పెండింగ్ పెట్టిపోయారు.
మీ శాఖలో అధికారులు కూడా కమిషన్లు తీసుకుంటున్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి సార్.
10,000 కోట్లు పైబడి అమ్మా నన్ను వారు అడిగిన ప్రశ్న పూర్తయిన తర్వాత వాళ్ళు కమ్ టు
ఈ కాంట్రాక్టులు చెల్లించేందుకు కొరకి, బిల్లులు చెల్లించేందుకు కమిషన్లు కూడా తీసుకుంటున్నటువంటి ఆరోపణలు.
అంటే దాన్ని కంటిన్యూషన్గా అడుగుతున్నారు.
దాని కంటిన్యూషన్గా మీ శాఖలో అధికారులు కూడా కమిషన్లు తీసుకొని బిల్లులు ఇస్తున్నారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి.
చెప్పారండి, ఒక్కళ్ళే నిరూపించవానండి. తప్పుడు మాటలను కావాలని బురద పూసేసి ప్రభుత్వాన్ని ఆభస్పాలు చేయాలని అడ్రస్ లేనటువంటి వాళ్ళు కొద్దిమంది మాట్లాడేటువంటి మాటలు.
సార్
వచ్చే 3 నెలలు కాలేదు, 3 నెలల్లో డబ్బులు ఎవరికి రిలీజ్ చేసామో లెక్కలతో సహా ఇప్పుడు మీ ముందే నేను చెప్పాను. వచ్చిన మా ఆదాయం ఎంత, మేము ఇచ్చింది ఎవరెవరికో చెప్పాము. ఏం మాట్లాడండి, అందరూ మీలానే ఉంటారనుకుంటే ఎట్లా? మాకు కొంత కమిట్మెంట్ ఉంది టువర్డ్స్ సొసైటీకి, మాకు సామాజిక బాధ్యత ఉంది. ఆ బాధ్యత కోసమే రాజకీయాల్లోకి వచ్చాం. ఆ బాధ్యతను చిత్తశుద్ధితో నిర్వహిస్తాం.
మీరు సమాజం పట్ల కమిట్మెంట్ అంటున్నారు, వాళ్ళు మీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పట్ల మీకున్న కమిట్మెంటు డబ్బులు వసూలు చేయటం, అక్కడ కప్పం కట్టడం,
సార్ సార్ దీనికి
అది వాళ్ళలాగా అనుకుంటున్నారు.
దానికోసం
వాళ్ళు చేసిన తప్పిదాలకి గత 10 ఏళ్ళు అట్లా కప్పం కట్టి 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 రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. వాళ్ళలానే మేము కూడా ఉన్నామని అనుకుంటున్నారు. అదే పొరపాటు అంటున్నా.
సార్ సార్
లేదా?
అట్లా లేదు ఇప్పుడు పాలన
సార్ దానికి అనుబంధమైన ప్రశ్న, అమిత్ షా హైదరాబాద్కి వచ్చినప్పుడు, తెలంగాణ పర్యటనలో వచ్చినప్పుడు కూడా స్పష్టంగా చెప్పారు, ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వము, ముఖ్యంగా మీ ప్రభుత్వము ఇక్కడ డబ్బులు వసూలు చేసి ఢిల్లీకి పంపిస్తున్నారు. కర్ణాటకలో ప్రభుత్వం కూలడానికి సంబంధించి కూడా పేటీఎం అని చెప్పి పేసీఎం అని చెప్పి వాడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, బట్ ఇక్కడ తెలంగాణలో మాత్రం ఇదే రకమైనటువంటి ఆచరణ చేస్తుంది అన్నటువంటిది ప్రధానంగా బీజేపీ నేతలు కానీ తర్వాత బీఆర్ఎస్ నేతల ఆరోపణ.
కాదండి. ఈ ప్రభుత్వం ఏర్పడిందే డిసెంబర్లో, పట్టుమని 10 రోజులు కాలేదు. ఈ జీతాలు ఇవ్వటానికి సరి చేసుకోవడానికే సరిపోయింది. ఇందులో డబ్బులు వసూలు చేసుకోవడానికి పంపించేదానికి ఎక్కడ కానీ సోయి ఉండాలి కదా మాట్లాడటానికి. ఏదో ఒక 4 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది, వీళ్ళు ఆడ చేశారు ఏడ చేశారని చెప్పటానికి. అరే వచ్చిన దగ్గర నుంచి వ్యవస్థను గాడిలో పెట్టడానికే సమయం సరిపోవట్లేదు.
ఎస్ సార్, మీరు.
అర్థం పర్థం లేని మాటలు అంటే మనకున్న నేను
మా మీద వేస్తుందా అని అంటున్నారు. ఇది ఖచ్చితంగా చెప్పండి, కేసీఆర్ ఫాల్ట్ అయినా కేసీఆర్నే మీరు దోషిగా నిలబెట్టబోతున్నారా?
నేను ఎలా ఉంటానో మీకు తెలుసు, నేను ఎలా మాట్లాడతానో మీకు తెలుసు.
అందుకే మేము డ్యామ్ సేఫ్టీ అధికారుల్ని రమ్మన్నాం, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని ఎగ్జామిన్ చేయమని చెప్పాం. మీరు చెప్పినటువంటి సలహా సూచనల ప్రకారం ఇంజనీరింగ్ వ్యవస్థ ఏ సలహా సూచనలు చేస్తుందో దాని ప్రకారం దాన్ని రిపేర్ చేసి నిలబెట్టే ప్రయత్నం మేము చేస్తాం ప్రభుత్వ పరంగా. ఇది మొదటి సమాధానం. రెండో సమాధానం, నిజంగా కేసీఆరే కారణం అంటే డెఫినెట్గా నేను అంటాను ఆయనే కారణం. ఎందుకనంటే అంతకుముందు ఇదే గోదావరి నది పైన అందుబాటులో ఉన్నటువంటి హయ్యెస్ట్ పాయింట్ అక్కడ ప్రాణహిత చేవెళ్ల దగ్గర, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల దగ్గర, తుమ్మిడిహట్టి దగ్గర 152 మీటర్స్ కట్టుకోవడానికి అవకాశం ఉంది. ఆ నీళ్ళని గ్రావిటీ ద్వారా తెచ్చుకుంటే మీకు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి, ఆ ఎల్లంపల్లి నుంచి వాటర్ జంక్షన్గా ఉండేటువంటి మిడ్ మానేర్లు వేసుకోవచ్చు, కాకతీయ కెనాల్ వేసుకోవచ్చు, తద్వారా కింద తీసుకొని పోవచ్చు, ఈజీగా అయిపోయే ప్రాజెక్ట్ అని చెప్పి అక్కడ అప్పుడు ఉన్నటువంటి ఇంజనీర్లు చెప్తే అది కాదు, నేను డిజైన్ చేస్తున్నా, నేనే కుర్చీ వేసుకొని నేను కట్టిస్తున్నా, నువ్వు కట్టిస్తే అట్లా అయిపోయా. ఇంజనీర్లు కడితే అట్లా వేరే రకంగానే ఉండేది.
దోషి కేసీఆర్ అయినా
మరి ఎవరు బాధ్యులు వహించాలి?
అంటే ఎంతవరకు వెళ్తారు? ఈ పెద్ద ప్రాజెక్టు 94,000 కోట్ల రూపాయలతో కట్టి తెలంగాణ ప్రభుత్వాన్ని అప్పుల్లోకి నెట్టిందని మీరు చెప్తా ఉన్నారు కదా పదే పదే. ఇది వాస్తవం అంటలేదు, ఎంతవరకు వెళ్తారు ఈ దీంట్లో?
వాస్తవమే కదా. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే తీసుకొచ్చిన అప్పు
ఒకటి రిపేరు, నెక్స్ట్ దీనికి బాధ్యులైన కేసీఆర్ విషయంలో ఎంతవరకు మీ ప్రభుత్వం ముందుకెళ్ళగలుగుతుంది? కేవలం బెదిరిస్తారా, భయపెట్టడానికి మాత్రమే దీన్ని వాడుకుంటారా, చివరి వరకు దీన్ని తేల్చే వరకు వెళతారా, ఎవరైతే బాధ్యులై ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ అంతు తేలుస్తారా అనేది బయట నడుస్తూ ఉంది.
అందుకోసమే చాలా పొరపాటు, చాలా పొరపాటు, చాలా పొరపాటు. మేము అంత చీప్ జిమ్మిక్స్ చేసి చీప్ రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం కాదు. బాధ్యతతో ప్రభుత్వాన్ని నడిపేటటువంటి వ్యక్తులుగా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా జరిగినటువంటి నష్టాన్ని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని పిలిపించి దాన్ని సరిచేయటం కోసం మా ప్రయత్నం అంతా చేస్తాం.
భట్టి గారు.
నెంబర్ 1. ఆ తర్వాత దానికి ఖర్చు అవసరమైతే రిపేర్ చేసి నిలబెట్టడానికి ఎంత ఖర్చు అవుతుందో దాన్ని కూడా ఈ ప్రభుత్వం భరించడానికి కూడా సిద్ధంగా ఉంది. కాకపోతే ఇవన్నీ నిర్ణయాలు చేయాల్సింది ఎవరు? Technical experts. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అనుగుణంగా చేస్తాం. రెండో ప్రశ్న, మీరు ఎంతసేపటికి చెప్పేసి కక్ష తీసుకోవడానికి ప్రయత్నం, నో. మీరు దీని మీద ఏం చెబుతాయి? మేము కూడా ఏం చేయమండి, మేమేం చేయం. మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం. చట్టసభలో ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు అడిగారు, మేము మాట ఇచ్చాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం. ఎంక్వైరీ నిగ్గు తెలుస్తుంది, ఎవరి దోషులు ఏంటి, ఎక్కడ పొరపాటు జరిగిందని వాళ్ళు తెలుస్తారు. ఇంజనీరింగ్ వ్యవస్థ ఏమో టెక్నికల్గా ఏం చేయాలా, ఎక్కడ పొరపాటు.